ఐదు వేలు ముందే పట్టుకున్నాయి ఆ బ్యాంకులో. ఇప్పుడు నాకు పైపులు మోటార్లు నీళ్ళు లేవు. ఈ ఇద్దరు వాళ్ళ మొగుడు మా భార్య వచ్చేది నన్ను అడగదామని ఇచ్చే సమయ నీకు కూడా వచ్చింది.
ఉమ్,
అది మన ఇంటికాడ చిన్న పిల్లని తోడుకొని ఆ ఖాళీ ఇస్తే దయచేసి మాకు పైపులు మోటార్లు ఇదే డబ్బులు బోరేసుకున్న ఏడు మూడు అడుగులు నాకు చెరువు ముంగట నీళ్లు పడినాయా.
ఉమ్, ఉమ్. ఓకే.
మోటార్ పైపులు మోటార్ వేసి వేసి నీళ్ళు లేకుండా నాకు
ఉమ్, నువ్వు రా- నువ్వు నువ్వు రికార్డ్ చేయి. ఏ, నువ్వు నువ్వు ఏది చెప్పు చెప్తాను.
పెద్దయినా మీది ఏ ఊరు పెద్దయినా?
సామాపురం.
సోమపురమా? మీ పేరు?
మా నా పేరు చలపతి, మా భార్య పేరు ఎల్లమ్మ.
చలపతినా? ఆ. ఏ సమస్య పైన వచ్చారు పెద్దయినా ఇక్కడికి? ఏ సమస్య పైన వచ్చారు మీరు ఇక్కడికి?
నేను బ్యాంకులో డబ్బు తీసుకున్నా.
అవును,
కాలువ దుడ్లు మా కాలువ దుడ్లు నాకు వేయలే, పైసలు పడలే నాకు. ఈయన ఉన్నప్పుడు పెట్టింది, ఈ నా భార్య పెట్టింది, అది అట్లే ఉంది.
చెప్పండి.
నష్టపరిహారం నాకు అట్లే వేయలే.
ఆ,
అది ఒకటి. ఈ బ్యాంక్ ఇది బ్యాంక్ ఇది ఇప్పుడు నేను ఒక ఐదు వేలు ఇచ్చిన జగన్ ఉన్నప్పుడు డబ్బులు పట్టుకోతానేమన్నా అంటే సరే ఐదు వేలు ఇస్తే ముందు ఐదు వేలు వాళ్ళే కట్టుకుంటే ఇప్పుడు లోన్ ఇచ్చినారు ఇంటికి.
అవునా సారు? జననాయకుల ప్రోగ్రామ్ అనే కార్యక్రమం ద్వారా మీ సమస్యని చంద్రబాబు నాయుడు సార్ పరిష్కారం చేస్తారు. ఆయన చదివేసి చెప్తాను మీకు.
జగన్ వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళకి కాలు దుడ్లు ఇచ్చేసింది నాకు ఇలా
అందరినీ కాలువా?
అంగన్వాడి కాలువే, ఎప్పటి కట్టించిన కాలువే
సరే పెద్దన్న, మీది ఈ అర్జీలో వ్యవసాయం చేసుకునే దానికి ఇది సొసైటీ బ్యాంకింగ్కి లోన్ తీసుకున్నారని ఉంది కదా.
బ్యాంక్ తీసుకున్నాం. ఈ యొక్క అప్పుడు ఈ మని చెప్పారు, ఈ ఊరు తీసుకున్నామా ఇంకోరే తీసుకున్నా అన్నీ ఉన్నాయి. ఈ యొక్క దీపాకదా వాళ్ళు వచ్చినాయి అడిగితే నాకు ఏం కట్టాను, వాళ్ళు వచ్చి డబ్బు కట్టాలంటే ఐదు వేలు కడితే బ్యాంకులో ఆడ సొసైటీ బ్యాంకులో ఐదు వేలు కడితే ఐదు వేలు ముందే పట్టుకున్నారు, యాభై వేలు ఐదు వేలు పట్టుకున్నారు ఇచ్చిన.
ఆ,
ఇప్పుడు నోటీస్ ఇచ్చినారు ఎనభై వేలు కట్టాలి.
తిరగ మళ్ళీ నోటీస్ ఇస్తారా?
ఉంది దాంట్లో ఏమొచ్చింది.
ఆ, చూశాను. మీ అర్జీని సంబంధిత శాఖకి పంపించి పరిష్కారం అయినట్లు చేస్తాం, సరేనా?
ఇప్పుడు నువ్వు చదివినాక నువ్వు నువ్వేం అండర్స్టాండ్ చేసావు చెప్పు. నువ్వేం అర్థం చేసుకున్నావు, ఎటు పరిష్కారం చేస్తావు?
సొసైటీ బ్యాంక్ లోన్ పెట్టారు సార్ వాళ్ళు.
ఉమ్,
బ్యాంక్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి సార్. ఎనభై ఐదు వేలు కట్టమని వాళ్ళు లెటర్ పంపించారంట సార్.
ఉమ్.
వాళ్ళకి ఇవి తీసుకెళ్ళి వాళ్ళు చాలా ఆర్థిక ఇబ్బందులు కంపెన్సేషన్ కావాలని పెట్టారు సార్.
నువ్వు ఇప్పుడు ఈ సమస్య నువ్వు చదివావు కదా, ఏమేమి ఉన్న డాక్యుమెంట్స్ దీంట్లో?
అవును సార్. ఆధార్ కార్డు పెట్టారు సార్.
ఉమ్,
ల్యాండ్ది డాక్యుమెంట్స్ పెట్టారు సార్.
ఉమ్.
ఈ నోటీస్ పంపిస్తారు సార్ బ్యాంక్ వాళ్ళు.
ఎంత పెట్టారు నోటీసు?
నోటీస్ ఇచ్చి యాభై వేలు కట్టారు పంపించారు సార్.
యాభై వేలు, ముప్పై ఐదు వేలు, ఎనభై ఐదు వేలు అయిందని వడ్డీ కింద ముప్పై ఐదు.
ఎనభై ఐదు వేలు మొత్తము.
చదువు, నువ్వు చదువు, చదవాల, పరిగెత్తే ఎట్లా?
ప్రాథమిక సహకార పరపతి సంఘం నిఫ్టీ నంబర్ ఒకటి రెండు ఎనిమిది సి చలపతి గారికి మీరు సొసైటీతో అప్పు నెంబర్ వన్ నైన్ ఫైవ్ ఒకటి నాలుగు రెండు వేల ఇరవైలో జామీన్ ఆయకంపై తీసిన అప్పు బాపతులు అసలు క్రింద యాభై వేలు, వడ్డీ క్రింద ముప్పై ఐదు వేలు, మొత్తం ఎనభై ఐదు వేలు అక్షరాల ఎయిటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ కంతు మీరు బాకీ పడి ఉన్నారు. కావున పై అసలు వడ్డీ మొత్తాన్ని ఈ నోటీస్ అందిన ఏడు రోజులుగా society bank C E O branch manager గారి వద్ద చెల్లించి రసీదు పొందను. లేనంతట మీ అప్పు మొత్తమును అర్బిట్రేషన్ చర్య డెబ్బై ఒకటి పుచ్చుకొని అందుగల ఖర్చులను పూర్వ మొత్తం వసూలు చేయబడని ఇది మూలంగా ఖండితంగా తెలియజేయడం అనేది.
ఉమ్.
కాపీ జమా నంబరు ఒకటి ఒకటి రెండు ఎనిమిది సి చలపతి సనత్ నడిపన్న సోమపురం జామీనుపై బాకీదారు తన అప్పును వెంటనే చెల్లించినంతట పైనను ఆర్బిట్రేషన్ ద్వారా దావా పంపి సదరు మొత్తమును మీ వద్దనున్న వసూలు చేయబడినని తెలపడం అనేది. ఇందుకు డూప్లికేట్ పుచ్చుకున్నాము.
ఇప్పుడు నువ్వు చదివావు కదా,
అవును సార్.
ఇప్పుడు నువ్వు చెప్పే పెద్దనా, ఇప్పుడు చలపతి, చలపతి కదా పేరు, చలపతి.
నా పేరు సరస్వతి సార్.
ఇప్పుడు శాంతిపురం కోఆపరేటివ్ సొసైటీ ప్రాథమిక సహకార సమితి
అప్పుడు మీరు పెట్టి
అది పెట్టాము.
లోను
నీకు ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నేను వెళ్ళి నేను అధికారం లేనప్పుడు అప్పుడు మీరు యాభై వేల రూపాయలు డబ్బులు తీసుకున్నారని
అప్పుడు లేదు. ఐదు వేలు వడ్డీ అడిగినారు తిరగా జగన్ వచ్చిన తర్వాత.
కాదు. నేను అడిగేది ఏంటంటే, నేనున్నప్పుడు ఇలా ఇది యాభై వేలు నీకు ఇచ్చింది రెండు వేలలో ఇరవైలో.
అవును అవును సార్, ఐదు వేలు
నేను నేను ఓడిపోయింది పంతొమ్మిదిలో ఓడిపోయాను. ఇరవైలో ఇది ఇచ్చారన్నారు. ఇరవైలో ఇచ్చారు కాబట్టి ఇప్పుడు ఇరవై ఐదుకి వచ్చాం జనవరికి. కాబట్టి నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు అయింది నువ్వు డబ్బులు తీసుకొని ఈ లెక్క ప్రకారం. దాని ప్రకారం ముప్పై ఐదు వేలు వడ్డీ అయింది అంటున్నారు. అది ఎంత వడ్డీ కూడా చూసుకోవాలి. రెండు కలిపి ఎనభై ఐదు వేల రూపాయలు అప్పున్నావని నువ్వు ఇప్పుడు నువ్వు ఎంత కట్టావు, ఏం చేశావు?
ఐదు వేలు కట్టినా సార్ నేను కట్టినా.
ఐదు వేలు కట్టావు.
వాళ్ళ అకౌంట్ ఓపెన్ నాకు డబ్బులు ఇచ్చినప్పుడు ఐదు వేలు పట్టుకున్నారు.
ఐదు వేలు పట్టుకున్నారు, నలభై ఐదు నలభై ఐదు వేలు ఇచ్చారు, నలభై ఐదు చేతికి ఇచ్చారు, ఐదు వేలు పట్టుకున్నారు.
నలభై నలభై ఐదు చేతికి ఇచ్చినారు.
నువ్వు ఐదు వేలు కట్టావు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు డెబ్బై ఐదు ఎనభై ఐదు వేలు కట్టమంటున్నారు. అర్థమైందా నీకు? ఎనభై ఐదు వేలు కట్టమంటున్నారు ఇప్పుడు. ఏది ఈ రోజుట్లో అయిన వడ్డీ అవన్నీ. అంటే నువ్వు ఈ డబ్బులు తీసుకో దేనికి ఖర్చు పెట్టావు?
నేను బోరేపించినప్ప
నీళ్లు పడ్డాయా?
నీళ్ళు పడినాయి. ఏడు వందలు తోలిపిస్తే పాపం చెరువు ముంగట తోలిపిస్తే, కానీ మోటార్ పైపులు మోటార్లే తాగడానికి
నీళ్లు పడ్డాయి కానీ పైపులు మోటార్ లేదు.
లేదు. ఊరికి నాకు రెండు కిలోమీటర్లు. నువ్వు ఆడికి కూడా చెప్పి చెప్తే నేను ఊరికి నాకు
ఎంత దూరం మోటార్ వేసిన దగ్గర నుంచి పైపులు ఎంత దూరం పోవాలి పొలానికి?
పొలానికి ఆడి పొలము దగ్గరనే పొలము దగ్గరనే కట్టుకున్నా, అక్కడే కాపురం.
అన్నే అంటే అంటే ఇప్పుడు అక్కడే నీకు కావాల్సింది కాదు, కాపురం ఉన్నావు, నీళ్లు కూడా పొలంలోనే బావి పడిందా, బోరు కూడా పొలంలోనే పడింది.
బయలుదేరి బోరు బయలునే పంపు సెట్టు లాగేది పైపు అది నేను స్వామి.
ఇప్పుడు నీకు కావాల్సింది పంప్ సెట్ కావాలా, పైపులు. ఈ అప్పు ఒకటి ఉంది, అప్పు ఏం చేస్తావు?
అప్పు కట్టమంటే కడతా నేను.
తర్వాత కడతావు. ఒక పని చేయి.
నేను బీదోడు, లోన్ ఓల్డ్ వస్తున్నాయి నాలుగు వేలు, దాంట్లో వడ్డీ నాలుగు లక్షలు కూడా కడతాము.
ఎన్ని ఎకరాలు ఉంది భూమి?
మా ఉండే దాంట్లోనే ఉంటుంది. మూడు ఎకరా నలభై సెంట్లు దాంట్లోనే బావి చెప్పిన, కాలువ దాంట్లోనే పోయి ఆడ ఉంది చెట్టు ఉంది.
ఇదే కదా భూమి, ఇదే కదా రాళ్ల బతుకు.
Next page.
మూడు ఎకరా నలభై సెంట్లు దాంట్లోనే బావి పెట్టుకున్నా, దాంట్లోనే ఇల్లు కట్టుకున్నా,
ఒక ఎకరా యాభై ఒక ఎకరా యాభై నాలుగు సెంట్లు ఉంది.
దాంట్లో ఇల్లు కట్టుకున్నా, దాంట్లోనే పని చేసుకుంటా ఉన్నా.
రెండు డివిజన్లు, ఒకటి ఒక ఎకరా ఇరవై సెంట్లు, ఒకటి ముప్పై నాలుగు సెంట్లు, రెండు కలిపి
ఆ ముప్పై నాలుగు సెంట్లు కాలువ వెళ్ళిపోయింది, కాలుతుంది.
కాలువకి వెళ్ళిపోయింది. కాబట్టి నీకుండేది ఒక ఎకరా ఇరవై సెంట్లే ఉంటుంది.
అవునుపా, దాన్ని
నీకు ఈ ముప్పై నాలుగు సెంట్లు డబ్బులు ఇచ్చారా? ఇంకా ఇవ్వలా ఇవ్వలా.
ఇదేపా అదే కదా.
అది రెండు గ్రీవెన్సెస్, అది వర్కౌట్ చేసుకొని నువ్వు నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఇమ్మీడియట్గా పంప్ సెట్ కట్టి ఆ డబ్బులు కూడా రీసెటిల్మెంట్కి రీషెడ్యూలింగ్ చేయమని, ఎంత అవుతుందో దాన్ని కూడా వర్కౌట్ చేసి నేను అది కలెక్టర్కి వాళ్ళకి చెప్తాను, దాన్ని రీషెడ్యూల్ చేయమంటాం.
సరే
ఇప్పుడు డబ్బులు కూడా కొంచెం కన్సెషన్ ఇచ్చేసి రీషెడ్యూల్ చేపిస్తాం. ఆయనకి ఇది పంపులు పెట్టిస్తాం, పంపు పెట్టించేస్తాం.
రామారావు ఉన్నప్పుడు పోయి కట్టుకొని చేసుకుంటే ఆడ రామారావు ఉన్నప్పుడే.
ఇది you write down accordingly, then you will sort it out.
Repay చేసిన అమౌంట్ కూడా లెక్కలో చూడాలి కదా సార్. రీపే.